భూమి కేపీ ఇద్దరు కూడా కారులో బయటికి వస్తారు. అమ్మ భూమి, ఐస్ క్రీమ్ తింటావా? వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకువస్తాను అని కేపీ అంటే, ఉండండి మామయ్య వెళ్ళి తీసుకొస్తాను కదా అని భూమి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే గగన్ శారద కూడా కారులో అదే ప్లేస్లో వేరొక చోట దిగుతారు. అమ్మ ఐస్ క్రీమ్ తింటావా అని గగన్ అడగటంతో, ఆ తింటాను గగన్, వెళ్ళి తీసుకురా అని శారద అంటుంది. అలా భూమి కేపీ కోసం, గగనేమో శారద కోసం ఐస్ క్రీమ్ దగ్గరికి వస్తారు. భూమి 2 ఐస్ క్రీములు కొనుక్కొని వెంటనే కేపీ ఉన్న దగ్గరికి వస్తుంది. అయితే కేపీ అక్కడ లేకపోవడంతో, మామయ్య ఏంటి ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇతను అని అనుకుంటూ భూమి చుట్టూ చూస్తూ వెతుకుతూ ఉంటుంది. గగన్ కూడా 2 ఐస్ క్రీములు కొనుక్కొని శారద దగ్గరికి వస్తాడు. అయితే శారద కూడా అక్కడ ఉండదు. అదేంటి అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అని గగన్ కూడా చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా కేపీ శారద కోసం వెతుకుతున్న భూమి గగన్లు ఒకరికొకరు ఎదురుపడతారు. ఇక ఒకరిని ఒకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరిని దూరం నుంచి ఐస్ క్రీమ్ తింటూ కేపీ శారద చూస్తూ గమనించుకుంటూ ఉంటారు. కేపీ శారద ఇద్దరు ప్లాన్ ప్రకారమే ఐస్ క్రీమ్ కోసం భూమి గగన్లని అక్కడికి తీసుకొచ్చి ఉంటారు. చూసావా వాళ్ళిద్దరూ ఎదురు పడగానే ఒకరిని ఒకరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు అని కేపీ శారద మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గగన్, భూమి నువ్వు ఆ అపూర్వ వాళ్ళ ఇంట్లో ఉండొద్దు భూమి అని గగన్ అంటాడు. ఏంటండి ఎందుకండి ఉండకూడదు అని భూమి అంటుంది. ఎందుకంటే ఆ అపూర్వ మళ్ళీ ఏదో ఒక కుట్ర చేస్తుంది, నీ ప్రాణాలు తీయటానికి చూస్తుంది. కాబట్టి నువ్వు అక్కడ ఉంటే నీకు చాలా ప్రమాదం భూమి, అందుకే మాట విను, నీకు ఏదైనా ఒక హాస్టల్ అరేంజ్ చేస్తాను, అక్కడికి వెళ్ళిపో భూమి అని గగన్ అంటాడు. మరి హాస్టల్లో ఉంటే నాన్నని ఎవరు చూసుకుంటారండి, అసలే నాన్న కోమాలో ఉన్నారు, ఇప్పుడు కంటికి రెప్పలా చూసుకోవాలి అని భూమి అంటుంది. ఆయనకు కూడా ఏదో ఒకటి అరేంజ్ చేస్తాను భూమి, నువ్వు మాత్రం అక్కడ ఉండొద్దు భూమి, ప్లీజ్ చెప్పేది విను అని భూమితో గగన్ చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే గగన్ చూపిస్తున్న ప్రేమకి భూమి ఫిదా అయిపోతూ ఇంకా ఇంకా ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. చూసావా వాళ్ళిద్దరూ ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో, వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు ఇలా ఎదురు పడుతూ ఉంటే గగన్ భూమి మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. వాళ్ళిద్దరు పెళ్లి చేయాలంటే వాళ్ళ మధ్య దూరం తగ్గాలి శారద అని కేపీ చెప్తూ ఉంటే, అవునండి నిజమేనని శారద అంటుంది.